అనంతపురంలో భారీ అగ్నిప్రమాదం ఘటన, కారణాలు, ప్రభావం. అనంతపురం జిల్లా ఇటీవల ఒక తీవ్రమైన అగ్ని ప్రమాదానికి సాక్ష్యమయ్యింది. స్థానిక సమయం ప్రకారం రాత్రి ఉదయం పదకొండున్నరలలో మిగతా నివాస ప్రాంతాల నుండి కొంత దూరంలో ఉన్న ఒక వాణిజ్య భవనంలో అగ్నిప్రమాదం ప్రారంభమైంది. మొదట ఒక చిన్న మంటగా కనిపించిన ఈ అగ్ని వెంటనే ఘర్షణకు కారణమయ్యే విధంగా వ్యాపించింది. ప్రధానంగా మంటలకు కారణం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ లేదా గ్యాస్ సిలిండర్ లీక్ అని స్థానిక ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు పరిశీలిస్తున్నారు. మొదట అగ్నిభవనం అంతటా వ్యాపించటం వల్ల నివాస భవనాలు మరియు పక్కా షాపింగ్ కాంప్లెక్స్ కూడా ప్రమాదంలో పడిపోయాయి. స్థానిక ప్రజలు రాత్రివేళ ఉండటంతో అగ్ని వేగంగా వ్యాప్తి చెందింది. ఫైర్ బృందం ఘటన స్థలానికి అత్యంత వేగంగా చేరింది. అగ్నిని నియంత్రించడానికి సుమారు ఇరవై ఫైర్ ట్రక్కులు, వంద మంది ఫైర్ ఫైటర్లు గంటల తరబడి ప్రయత్నించారు. అగ్ని ప్రమాదం కారణంగా కొన్ని భవనాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. అదనంగా కొన్ని వాహనాలు, మోటార్ సైకిళ్లు, షాపింగ్ గూడ్స్ కూడా మంటల్లో దగ్ధమయ్యాయి. ప్రత్యక్ష దృశ్యాలు తీవ్రం. స్థానిక నివాసితులు, షాప్ మాల్కర్స్ భయంతో బయటకు పరుగులు చేశారు. కొందరు క్షుణ్ణంగా బయటకు రావడం వల్ల చిన్న ప్రమాదాలు తప్పాయి. కాని కొన్ని వ్యక్తులు మంటల్లో చిక్కుకుని ప్రమాదంలో పడినట్లు సమాచారం. ప్రస్తుతం నష్టపరిహారం మరియు గణనీయమైన ఆర్థిక నష్టం అంచనా వేస్తున్న అధికారులు. ఇప్పటివరకు ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ అగ్నిప్రమాదంలో నలుగురు మృతులు, పది మంది గాయపడ్డారు. ఫైర్ బ్రిగేడ్ సిబ్బంది మరియు పోలీస్ బృందాలు సైతం మృతులను బయటకు తీయడానికి, గాయపడిన వారిని హాస్పిటల్కు తరలించడానికి కృషి చేస్తున్నారు. గాయపడ్డవారిలో కొందరిని ప్రాథమిక చికిత్స ఇచ్చిన తర్వాత పరిస్థితి స్థిరంగా ఉంది. ప్రభావిత ప్రాంతంలో అధికారులు సురక్షిత ప్రాంతాలుగా స్థానిక పాఠశాలలు, కమ్యూనిటీ హాల్స్ ఉపయోగిస్తున్నారు. స్థానిక ప్రజలకు అగ్ని ప్రాంతానికి రాకుండా ఫైర్ సిబ్బంది, పోలీస్ మరియు రెస్క్యూ టీంలకు సహకరించడం అవసరమని అధికారులు సూచిస్తున్నారు. సామాజిక మీడియా వేదికలలో ఈ ఘటన ఫోటోలు, వీడియోలు త్వరితంగా షేర్ అవుతున్నాయి. అనంతపురం జిల్లా మున్సిపల్ అధికారులు, ఫైర్ డిపార్ట్మెంట్, పోలీసులు మరియు ప్రభుత్వ అధికారులు సంయుక్తంగా సమగ్ర చర్యలు తీసుకుంటున్నారని ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యంగా ఈ అగ్నిప్రమాదం ఒక వీధి భద్రత, భవన భద్రతా చైతన్యంగా మారింది. భవన యజమానులు, నివాసితులు, వ్యాపారస్తులు ముందుగా ప్రమాదాలపై జాగ్రత్త తీసుకోవడం, విద్యుత్ short circuits, gas cylinder safety, fire ఎక్స్టింగ్యూషర్లను వాడటం వంటి చర్యలు అవసరమని అధికారులు సూచిస్తున్నారు. ఇలాంటి అగ్నిప్రమాదాల నుంచి భద్రతను పెంచడానికి ప్రభుత్వం సిటిజన్ అవేర్నెస్ కార్యక్రమాలు కూడా చేపట్టింది. Fire drills, emergency preparation, first aid training వంటి కార్యక్రమాలు స్థానిక ప్రజలకు అందుబాటులో ఉంచబడ్డాయి. మొత్తానికి అనంతపురంలో ఈ ఘోర అగ్ని ప్రమాదం స్థానిక ప్రజలకు, వ్యాపారస్తులకు భయంకర అనుభవం. కాని ప్రభుత్వ, ఫైర్ సిబ్బంది, పోలీస్, రెస్క్యూ టీంల సమన్వయంతో నష్టాన్ని తగ్గించడానికి కృషి కొనసాగుతోంది. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు తిరిగి జరగకుండా ప్రాథమిక భద్రతా చర్యలు పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యతగా మారింది.